బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే సేవ చేయడం కాక తన శరీరం గురుసేవ కోసమే ఉన్నదని, దానిపైన తనకెట్టి అధికారము లేదని తలచి చేసేదే నిజమైన సేవ. అట్టివాడే నిజమైన శిష్యుడు. పంది మలాన్ని ఎంత ప్రీతిగా తింటుందో చూసావా? సాటివారి గురించి అపవాదులు కల్పించడం అలాంటిదే. క్రమంగా మనలను సాటివారు ఏవగించుకుంటారు. అయితే అంతేకాదు, అలా చేస్తే మనం కష్టపడి సంపాదించుకున్న పుణ్యం అంతా కూడా వారికి, వారి పాపం మనకు వస్తాయి. ఇక షిరిడి యాత్ర వలన మనకేం ప్రయోజనం? నీవు నిత్యము సద్గ్రంథ పారాయణ నామజపము చేయి. ఆత్మజ్ఞానానికి నిరంతరం ధ్యానం అవసరం. ధ్యానం వలన మనసు స్థిరమవుతుంది. సర్వగతుడైన ఈశ్వరుని యందు మనసు నిలపడమే పరమార్థము. ఇది కుదరకపోతే నా ఆకృతిని నకశిక పర్యంతము అహర్నిశలు నీ మనసులో నిలుపుకో. నీ మనసు ఆ ఒక్క రూపాయినే పొందుతుంది. ధ్యానించే నీవు, ధ్యానింపబడే నేను ధ్యానమునే క్రియ వేరుగా అనుభవి అనుభవించక సర్వగతమైన చైతన్యమే అనుభవం అవుతుంది. ఇతరులను మనసులో కూడా ద్వేషించకూడదు. హత్య, శత్రుత్వము, రుణము వంటి ఫలితం అనుభవించక తప్పదు. నిన్ను దయతో సప్త సముద్రాలు దాటి వస్తాను. నీవేం దుఃఖపడకు. ఎవరైనా ఇచ్చింది ఏం సరిపోతుంది? ఎంత ఇచ్చినా అది ఎప్పుడు అసంపూర్తిగానే ఉంటుంది. కానీ నా ప్రభు ఇవ్వసాగితే కల్పంతం వరకు కలిసిపోవు. ఇవ్వగలిగేది ఒక్క నా ప్రభువే. వారితో ఇతరులెవ్వరూ సరితూగగలరు? నాకు భగవంతుడు కొన్ని జీవులను అప్పచెప్పాడు. వాళ్ళ మంచి చెడ్డలు, వాళ్ళ తరింపు నా బాధ్యత. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. గురువుగారి phone number nine triple zero nine six four nine four one.